హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో జిల్లేడు కాయల్ని చూపిస్తున్నానండి. ఈ జిల్లేడు కాయల్ని ప్రత్యేకంగా వినాయక చవితికి చేసుకుంటారు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఎక్కువగా కొబ్బరితోటి చేస్తూ ఉంటారు. ఈరోజు నేను ఈ వీడియోలో శనగపప్పు పూర్ణంతోటి జిల్లేడు కాయల్ని చూపిస్తున్నానండి. ముందుగా శనగపప్పు పూర్ణాన్ని తయారు చేయడం చూద్దాము. గిన్నెలోకి ఒక గ్లాసు శనగపప్పుని వేసుకొని శనగపప్పు మునిగే వరకు వాటర్ వేసుకుని ఒక అరగంట సేపు పప్పుని నానబెట్టుకోవాలి. పండుగ రోజు హడావిడైపోతుంది అనుకునే వాళ్ళు ముందు రోజు నైటే పప్పుని నానబెట్టుకుని పెట్టుకోవచ్చండి. ఇప్పుడు శనగపప్పుని ఈ విధంగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పప్పులోంచి వాటర్ తీసేసుకుని రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. పప్పుని విడిగా ఉడికించుకోవడానికి టైం పడుతుంది కాబట్టి కుక్కర్లో అడుగున వాటర్ వేసుకుని ఈ శనగపప్పు గిన్నెని పెట్టుకుని పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ పప్పులో ఉండే వాటర్ని పాడేయకూడదండి. శనగ కట్టు కింద తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్లో శనగకట్టు మామిడికాయతోటి కలిపిన చారు ఉంది, ఒకసారి ఎండ్ స్క్రీన్లో ఇస్తాను చూడండి. పప్పుని ఈ విధంగా ఉడికించుకోవాలి. పప్పులో అసలు వాటర్ అనేది ఉండకూడదండి. ఇలా పప్పు అంతా బాగా ఉడికిన తర్వాత గరిటెతోటి వీడియోలో చూపించిన విధంగా మెదుపుకుంటే సరిపోతుందండి. ఇంకా మిక్సీ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ఒక రెండు స్పూన్ల వరకు వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసు శనగపప్పుకి ఒకటిన్నర బెల్లాన్ని వేసుకోవాలి. తీపి తక్కువ కావాలనుకుంటే ఒకటింపావు బెల్లాన్ని వేసుకోవచ్చండి. బెల్లం అంతా ఇలాగా కరిగి నురగగా వచ్చిన తర్వాత ఇందులోకి మెదిపి పెట్టుకున్న శనగపప్పు మిశ్రమాన్ని వేసుకోవాలి. మన ఛానల్లో వినాయక చవితికి చేసే ఉండ్రాళ్ల రెసిపీ కూడా ఉందండి. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ శనగపప్పు బెల్లం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉడికించుకుంటే చాలా త్వరగా ఉడికిపోతుందండి. చేతికి పట్టుకుని చూస్తే ఉండలాగా అవ్వాలి, అంతవరకు ఈ మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. చల్లారితే మరి కొంచెం గట్టిపడుతుంది. మన ఛానల్లో పూర్ణం బూరెలు, పోలి పూర్ణం బూరెలు కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇలా పూర్ణం అంతా బాగా దగ్గర పడిన తర్వాత యాలకుల పొడి, నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. ఈ పూర్ణాన్ని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకుని బాగా చల్లారబెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఇందులోకి చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేయడం వలన JilleduKayalu తినేటప్పుడు చప్పగా లేకుండా ఉంటాయండి. ఒక స్పూను బెల్లం, ఒక స్పూను నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. వాటర్ ఇలాగా బాగా మరిగిన తర్వాత ఒక కప్పు బియ్యం పిండిని వేసుకుని కలుపుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మూత పెట్టుకుని ఒక్క నిమిషం ఉంచినట్లయితే పిండి అంతా వాటర్ని పీల్చుకుని సాఫ్ట్గా అవుతుందండి.
పిండి చల్లారిన తర్వాత ఒక నిమిషం పాటు పిండిని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు చేతికి కొద్దిగా నెయ్యి రాసుకుంటూ కొంచెం పిండి ముద్దని తీసుకుని ఒత్తుకోవాలి. బాగా చల్లారిన శనగపప్పు పూర్ణాన్ని స్టఫ్ చేసుకుని పైన మరికొంచెం పిండిని స్టఫ్ చేసుకుని వీడియోలో చూపించిన విధంగా పొడవుగా కానీ లేదంటే గుండ్రంగా కానీ జిల్లేడుకాయల్ని రెడీ చేసుకోవాలి. వీటిని రకరకాలుగా చేస్తూ ఉంటారండి. ఎలా చేసినా రుచి ఒకటే. ఈ జిల్లేడుకాయల్లోకి కొబ్బరి స్టఫింగ్ రెసిపీ కూడా ఉందండి. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి మర్చిపోకుండా చూడండి. అన్నింటినీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఆవిరి మీద ఉడికించుకోవడం కోసం ఒక బౌల్లోకి నెయ్యి రాసుకోవాలి. బౌల్ అంతా వచ్చేలాగా నెయ్యి రాసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న జిల్లేడుకాయల్ని పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్లోను వాటర్ వేసుకుని ఈలోగా వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరుగుతూ ఉండగా మనం రెడీ చేసి పెట్టుకున్న జిల్లేడుకాయల బౌల్ని పెట్టుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ జిల్లేడుకాయల్ని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వినాయక చవితికి జిల్లేడుకాయల్ని ఈ విధంగా తయారు చేసుకోండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.